మరి జగన్మోహన్ రెడ్డి జీవోని ముందుకు తీసుకున్నట్లయితే మరి జీవో నెంబర్ మొన్న ఇచ్చిన పద్నాలుగు ముందుకు తీసుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఇక్కడ మరి నెరవేరినట్టే కదమ్మా. కాబట్టి న్యాయంగా గిరిజనులకి, ఎస్సీలకి, ఎస్టీలకి రావాల్సిన వాళ్ళ రిహాబిలేషన్ హక్కులన్నీ కూడా కల్పించి వాళ్ళకి న్యాయం చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. లేకపోయినట్లయితే ఇది నియోజకవర్గం సమస్య కింద కాదు, ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉండే గిరిజనుల ఎస్సీ ఎస్టీ సమస్యల కింద తీసుకొని అవసరం అనుకుంటే మరి అసెంబ్లీ దగ్గర మేము ధర్నా చేయటానికి ముందుకెళ్తామని చెప్పి దళితుల న్యాయం కోసం, చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం, రాజ్యాంగ హక్కులు పొందడం కోసం మాత్రమే పోరాటం చేస్తామని చెప్పి ఇదే విషయాన్ని ఎస్సీ ఎస్టీలకి ఎక్కడ అన్యాయం జరిగినా, మరి ప్రజలకి వీళ్ళు కాకుండా ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా, అధర్మం అనిపించినా వెళ్ళి పోరాడి పది మందిగా వెళ్ళి పోరాడండి అని చెప్పి మరి మన నాగబాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి న్యాయమైన కోరికలు తీర్చమని ఈరోజు జనసేన పార్టీ నుంచి నేనుగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు కల్పించుకొని వీళ్ళకి న్యాయం చేసే బాధ్యతని తీసుకోవాలని మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మీరు జనసేన పార్టీలో జిల్లాలో కీలకంగా ఉన్నారు.
ఎస్
అంటే ఇప్పుడు మీరు కూటమిలో కూడా భాగస్వాములే.
ఎస్
కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కోల లలిత్ కుమార్ గారు కానీ, అదేవిధంగా గొంప కృష్ణ గారు కానీ, అదేవిధంగా ప్రతిపక్ష ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కానీ వీళ్ళందరూ కూడా పెద్దగా రియాక్ట్ అవ్వటం లేదు. ఎందుకంటారు?
అంటే మాజీ ఎమ్మెల్యే ఆల్రెడీ జీవోని ఇంప్లిమెంటేషన్ చేయమని కూటమి పోరాడుతున్నారని మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఊరుకున్నాడు. మరి ఇప్పుడున్న మీరు అన్నట్టు గొంపకృష్ణ, కోళ్ళ లలిత కుమార్ అనేవారు మరి జిందాలో వీళ్ళకి చుట్టమో వాళ్ళకి చుట్టమో నాకు అర్థం కాలేదు. అర్థమైంది కదండి. ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేని వాళ్ళు ఇలాగనే బిహేవ్ చేస్తారు. ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలియాలి ముందు. ప్రజలకి అన్యాయం జరిగేటప్పుడు వాళ్ళకి న్యాయం చేయాలి. ఇప్పుడు కొంతమంది మీరు అన్నారు గొంపకృష్ణ అన్నారు, ఆయన నాకు తెలిసిన నాయకుడు కాదు, ఆయన ఒక కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చాడు. ఆయన లాభ నష్టాలు చూస్తాడు తప్పితే పేద పేద ప్రజలు బతుకులేని తెలిస్తే ఆయనకి. కోళ్ళ లలిత కుమార్ కూడా గారు కూడా గతంలో భూసేకరణ జరిగినప్పుడు ఏవో వాటాలు తీసుకుని ఉంటారు, లేకపోతే రావాలి. ఆవిడ నిజంగా ఏ స్వార్థము లేని నిజాయితీ పరుల నాయకురాలు అయితే గిరిజనుల తరపున నిలబడమని చెప్పండి, వాళ్ళకి న్యాయమైన న్యాయమైన కోరికలు తీర్చమని చెప్పండి. అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఆవిడకి హక్కు ఉంది, లేనట్లయితే ఆవిడ కూడా అవినీతి పరురాలని మేమందరం అనుకుంటాం, అంతే.
అంటే దీని వెనకాతల ఎమ్మెల్సీ రఘురాజు ఉన్నారనేది ఎవరైతే ఈ ఉద్యమంలో పార్టిసిపేషన్ చేయట్లేదో వాళ్ళందరూ ఆరోపణలు చేస్తున్నారు. ఇది రఘురాజు గారే ప పర్టికులర్గా చేయిస్తున్నారు, అందులో భాగస్వామ్యంగానే వీళ్ళందరూ వస్తున్నారు. ఇప్పుడు ఈ ధర్నాలో పాల్గొన్నవారు కానీ మీలాంటి వాళ్ళు కానీ అందరూ కూడా అదే పరిస్థితి, అంతే తప్ప ఇందులోనే ఇది కృత్రిమ ఉద్యమం అన్నట్టుగా బయట చెప్తున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
చదువు సంస్కారం ఉండి జీవోలు చదువుకుంటే అర్థమవుతుందండి. చదువు సంస్కారం ఉండాలి. ఏదైనా మాట్లాడితే నేను నేను ఉదయం కూడా ఫేస్బుక్లో ఒక మాట చెప్పాను, చదువు సంస్కారం ఉండాలి, జీవోలు చదువుకోవాలి, ఈ జిల్లాలో భూసేకరణ జరిగిన కంపెనీల్లో కంపెనీలు ఎందుకు పెట్టట్లేదు, వీళ్ళకి అన్యాయం ఎందుకు జరిగింది, అసలు ఆ రోజు ఇచ్చిన జీవోలు జీవోలు ఏంటి, పంచాయతీ తీర్మానాలు ఏంటి, అసలు ఇండస్ట్రియల్ యాక్ట్ ఏం చెప్తుంది? రిహాబిలేషన్ జరిగినట్లయితే ఎస్సీ ఎస్టీలకి అవని అని బీసీలు కానీ రిహాబిలేషన్కి చేయాల్సిన సౌకర్యాలు ఏంటి? ఆరు నెంబర్లు మొదలుకొని ఉద్యోగాలు మొదలుకొని అన్నీ ముందు రాసి ఇస్తేనే భూములు ఇస్తారండి. ఈరోజు కోట్లు కోట్లు ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్కి మరి భూసేకరణ జరిగింది, అక్కడేమి అన్యాయం జరగలేదు. ఎందుకు జరగలేదు? వాళ్ళు బీసీ ఎస్టీ ఓసీలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు తెలివైన వాళ్ళు, రాజకీయ అవగాహన ఉంది, వాళ్ళు పోరాడగల శక్తి ఉంది. వీళ్ళకి ఎక్కడుందండి పోరాడగల శక్తి? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తప్పితే ఏదైనా ఉందా? అన్నోడికి బుర్ర లేదు, అన్నోడు అవినీతి పరుడు. అయ్యా వైఎస్ రాజశేఖర రెడ్డి దౌర్జన్యంగా భూ భూములు తీసుకునేటప్పుడు ఎక్కడికి వెళ్ళావయ్యా? ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఆ రోజు నువ్వు లేవా? మీ సిండికేట్ రాజకీయాలు ఎవరు తెలియదు, మీకు ముందు చెప్తున్నాను. ఇక్కడ Y C P T D P syndicate, Janasena party అనేది నీతి నిజాయితీతో పోరాడుతున్నాం, పోరాడుతాం. మా పోరాటం ద్వారానే ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, మా భిక్ష వల్ల నిలబడ్డది. మీరు కాదు గీదు అనుకుంటే మళ్ళీ మొదటి రోజులే మీకు వస్తాయి.